నమస్తే, welcome to star9 news. To Nirmal జిల్లా నర్సాపూర్ జీ మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ కె అజయ్ కుమార్ ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. భారీ ఎత్తున ర్యాలీ ఓటర్లు తన ఇంటి నుండి గ్రామ పంచాయతీ వరకు రావడం జరిగింది. రాబోయే తరానికి కాబోయే సర్పంచ్ కె అజయ్ కుమార్ యూత్, వృద్ధులు, గ్రామ ప్రజలు నమ్మకం చూపించారు. ఈ సందర్భంలో కె దత్తాత్రి, మాజీ జడ్పీటీసీ రామయ్య, మాజీ సర్పంచ్ రామరెడ్డి, భూమిరెడ్డి, బి గంగారం, ఎజాజ్ ఖాన్, బాబర్ ఖాన్, రైస్ ఖాన్, జుబేర్ జూకన్నా, మాజీ MPTC B Sainath, Mahender, B Chintu, Bhushan, Nagadhar, Parameshwar, Hamarendra, Harish, B Sagar, minority మహిళలు ఎక్కువ సంఖ్యలో ఈ సందర్భంలో ప్రజల్లో పాల్గొన్నారు.
వస్తేనే నాకు పోవచ్చు, నేను అన్నం తీసుకొని పోతున్నా.
సార్ ఫోన్ పెట్టడం లేదు. మీరు పల్లె అన్న వెయిట్ అన్న ఒక నిమిషం ఆగండి.
చేస్తున్నానా?
జై తెలంగాణ, జై తెలంగాణ, జై నర్సాపూర్, జై జై నర్సాపూర్. నా తమ్ముడు అజయ్ కుమార్ అడ్వకేట్ గ్రామ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాడు. మీరందరూ గ్రామ ప్రజలందరూ నా తమ్ముణ్ణి అజయ్ కుమార్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. 1965లో నా తాతగారైన దత్తురాం పటేల్ ఈ గ్రామానికి సర్పంచ్గా చేసిండు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. కేసీఆర్ హయాంలో మన ఊరిని మండలాన్ని చేసిండు. కేసీఆర్ మండలం చేసిండు. కేసీఆర్ గారు గుడిచ్చిండు, కేసీఆర్ గారు బడిచ్చిండ్రు, కేసీఆర్ గారు రోడ్లు వేసిండ్రు, కేసీఆర్ గారు హాస్పిటల్ని పెట్టిండు, కేసీఆర్ గారు మురికి కాలువ నిర్మాణం చేసిండ్రు, కేసీఆర్ గారు మీ అందరికీ పింఛన్లు ఇచ్చిండు. ఇవన్నిటిని మీ అందరికీ మళ్ళీ మళ్ళీ మీ అందరికీ రావాలంటే మా తమ్ముడు అజయ్ కుమార్ని గెలిపించండి. అజయ్ కుమార్ని గెలిపిస్తే గ్రామంలో ఉన్న బడి నిర్మాణాన్ని కంప్లీట్ చేస్తాము, గ్రామంలో ఉన్న మురికి కాలువల నిర్మాణాన్ని కంప్లీట్ చేస్తాము, గ్రామంలో రైతులందరికీ మద్దతు ధర వచ్చేలా చేస్తాము, గ్రామంలో ఉన్న విద్యార్థులకు హైదరాబాద్లో జాబ్స్ కోసం హెల్ప్ చేస్తాము, గ్రామంలో ఉన్న బీద బడుగు బలహీన వర్గాలందరికీ సేవ చేసే కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుంటాం. మీ అందరి మద్దతు అజయ్ కుమార్కి ఉండాలని మనస్ఫూర్తిగా మీకు కోరుచున్నాను. మీ అందరికీ నా యొక్క ప్రార్థన, మీ అందరూ అజయ్ కుమార్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. జై నర్సాపూర్, జై నర్సాపూర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
నర్సాపూర్ సర్పంచ్గా మన అజయ్ని అందరం కలిసి ఏకమత్యంగా అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. అదే కేసీఆర్ గారు అందరికీ 200 పింఛన్ ఉంటే 2000 పింఛన్ చేసిండు. ఈయన ఓలకన్నా 500 పెంచుతారని ఒక్కలకన్నా పెంచిండా, ఒక పెన్షన్ ఇచ్చిండా? ఈ గవర్నమెంట్ ఒక ఆడామెకు 3000, కాళ్ళు లేని వాళ్ళకు, చేతులు లేని వాళ్ళకు 6000 ఇస్తా చెప్పిండు.
5,000.
ఓలకు ఒక రూపాయి కూడా పెంచలేడు. అదే కేసీఆర్ పెంచిన 2000 అవే వస్తున్నాయి. ఈ 500 ఇద్దరకు అవి కూడా లెక్క కట్టి ఇయ్యాలని చెప్పి కేసీఆర్ అంటున్నాడు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ 200 ఇంకా 500 కలిపే ఇయ్యాలని చెప్తున్నాడు. కాబట్టి మన అజయ్ని మనం గెలిపించుకొని ఊర్ను మంచిగా చేసుకోవాలని చెప్పి సభాముఖంగా అందరికీ జై తెలంగాణ.